ఎంత చెప్పినావు జత?
12,000 చెప్తానా?
17, 12,000. ఎంత, ఒక 5-6 నెలల పిల్లలా?
ఒక 5 నెలల పిల్లలు. ఏం మా రైతులకి ఏం నష్టమే.
ఆహా. 11 లేదు. జత, జత ఏం రేటు చెప్తివే? జత ఎంత చెప్తివి జత?
ఎంతో నేను చెప్పలేదబ్బా.
అమ్మే రేటు చెప్పు నువ్వు. అంతే. ఎంత చెప్పినాడు అప్ప? 12,000 చెప్పినాడా? అంతే చెప్పినావు జత?
మేమా? ఎంత తక్కువ చెప్తానే లేప్ప.
మార్కెట్ లేదు, డౌన్ అయిపోయింది.
13.5 చెప్పినాము.
జత 13.5. ఎంత, ఒక 5 నెలల పిల్లలు ఉన్నాయా? ఒక 5-6 నెలలు.
ఉంటాయి.
5-6 నెలల పిల్లలు.
అడిగేవాళ్ళు లేరు.
13.
13,000 చెప్పినాము.
13,000 చెప్పినారా? అడిగిరా? ఎంతకు అడిగిరా?
12,000కి అడిగిరి.
నువ్వు 13 చెప్పినావా? మళ్ళీ ఏ ఇంక కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇచ్చేకూడదు? మార్కెట్ కూడా డౌన్ ఉందే.
ఎక్కలే ఆడ.
అయ్యా.
150 కన్నా ఎక్కలే.
చూసి ఇచ్చే మార్కెట్ లేదు.
10,000 చెప్తాను.
జత? జత 10,000. పెద్దది?
ఒకటి 10,000.
అది ఒకటి 10,000. ఇది కూడా 10,000? ఇది?
ఇది 13,000.
ఇది 13,000. యారా, అవునులే, అవునులే. చెప్పినారా? ఎవరువే? 12.5 చెప్పినావా? 12.5 జత. 12.5 జత. జత 12,000 చెప్తివా? జత 12,000. ఎంత చెప్తివి జత? జత ఎంత చెప్తివా?
13,000 చెప్పినా.
13,000 చెప్పినావా? జత 13,000. చెప్తివి జత? జత 11. జత 11,000. ఇంకా ఒక 5 నెలల పిల్లలు ఉంటాయా? 4 నెలల పిల్లలు. 4 నెలల పిల్లలు 11,000 జత. तेरे जा आया। हाँ, ये करता है।
वो फार्म है मेरा।
बात बोला ना, मैं भी रखने का ये रेटा पूरा।
हाँ।
अंगड़ के, कदिरी के।
ज्यादा तुम्हें देखता चले आता, देखता।
मुझे क्या मालूम? तू क्या तो बोलने ना, क्या कर बोल लूँ मैं? कैसे बिकाता है जोड़ा?
जोड़ा को 20 को 4, 20 को 6 बोल को, 20 को 3, 20 को 4 दे डालते।
ऐसा? हाँ। 26 రేటు. లాస్ట్ 24.5, 24కు ఇచ్చేస్తాం. ఏ నెల్లూరు జుడిపి.
जमता जेले साहब, हाथ रखे तो व्यापारी।
चलता बाबा, तुम्हें जमता नहीं तुम्हारे 100 रुपए बोलेगा।
14,000 చెప్పినావా జత? ఎంత కడిగితే? ఏ అడగలేదా?
13.5, 13, 12.5 కడతారు.
మార్కెట్ ఈ వారం చాలా డౌన్ ఉంది. సరుకు కూడా రాలేదు ఎక్కువ. ఏం చెప్పినారన్నా జత? ఏం రేట్ చెప్తివా? ఏం రేట్ చెప్తివి జత?
14,000తో చెప్తున్నా. 14,000తో.
14,000తో చెప్పినావా? 14,000. అంత పొట్టేళ్ళా
పొడుగులు
ముడుగులు అవి? ఆహా, గొర్రెలు, పదాలు గొర్రెలు 14,000 చూడండి జత.
పదాలు.
నేత గొర్రెలు, నేతలు కదా, నేతవే కదా, నేత గొర్రెలు.
మేకలు లేవు.
ఎంత చెప్తే జత పిల్లలు?
ఇయ్యా 9,800.
ఏది గొర్రెలా పొట్టే బుడుగులా?
బొడుగులు బొడుగులు బొడుగులు.
నేత బుడుగులా? ఎంత జత?
9.5.
9.5 చెప్పినావా? ఇవి మన ఏరియావేనా లేకుంటే మన ఏరియావేనా బుడుగులు?
మన ఏరియా గొర్రెలు
ఎందుకు నేత పంపేస్తాను ఇది?
మేస్తాం, ఏదో మా అమ్మ ఇస్తుంది.
ఆహా, అమ్మ అవుతుంది కదా. చెప్పినా కదా. ఎంత చెప్తున్నా జత?
13,000తో చెప్తే.
13,000 చెప్పినావా?
ఇచ్చేది
13,000.
ఇచ్చేది ఇచ్చేది
11.5తో ఇచ్చేస్తావా?
ఇచ్చేసినావా? ఇచ్చేసినావా? ఇచ్చినావా?
11.5తో ఇచ్చేస్తాడంట. ఏం చెప్తారబ్బా జత? ఏం రేటు చెప్తే జత? 10.5 జత, 10.5 పొట్టెండ్లు. ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినారు జత? నా ఏం రేటు చెప్తున్నా జత?
జత 23,000.
23,000 చెప్పినావా జత? 23,000 జత.
వాని బాగా తీసుకో.
పెద్ద పెద్ద సైజు పొట్టెండ్లు. ఎట్లా చెప్తున్నా జత
అట్లా సొమ్ముని బట్టి చెప్తున్నాం.
చెప్పు. బాగున్నాయి, మీడియం సైజు కదా. అంటే ఒక 15 కేజీలు పడతాయా?
18, 16, 17.
జత ఏం రేటు చెప్తారా జత?
జత 22,000.
జత 22,000. అవి మన సైడ్ వేనా ఇవి? చెప్తున్నారు జత?
ఓ 12,000తో చెప్తున్నా.
జత ఏం రేటు చెప్ತೀరే? 12? ఏమా రేట్ డౌన్ అయిపోయిందా?
Full down.
Full down. అంటే దీంట్లో కొంచెం పెద్దవి ఉన్నాయా?
ఉన్నాయి అన్నీ అన్నీ.
ఆ సల్లా సగటి అయితే అంత ఏరుకుంటే ఎక్కువ రేటు ఉంటుంది కదా.
ఏరుకుంటే ఎక్కువ ఉంటుంది.
ఎట్లా చెప్తారు రేటు జత? ఆ? 16. 16. అయితే మన సైడ్ పోయినా ఇవి? పొట్టెలు సింధనూరువా?
సింధనూరు కాదు, మన సైడ్.
మన సైడ్. 16,000 జత. ఎట్లా చెప్తివినా జత?
17.5 వేలు చెప్పిన.
17.5 చెప్పినావా? 17.5 జత. అంటే ఒక 15 కేజీలు అట్లా పడుతుందా?
16 పడతాయి.
ఏమన్నా అడిగిరా రేటు?
అడిగి.
ఎంతకా?
16.5కు అడిగి.
నువ్వు చెప్పిండేది?
17.5.
17.5. 1000 రూపాయలు డిఫరెన్స్ అడిగినారు. ఆ? ఎట్లా చెప్తే బా జత? ఆ?
13,000.
13,000. అంటే పెద్దవి కాక, ఆ?
పెద్దవి కాదు, చిన్నవి మాత్రమే.
చిన్నవి మాత్రమే 13,000. ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నా జత?
13.5 చెప్పినా పెద్దది.
13.5 చెప్పినావా? కరెక్టే చెప్పినావే. ఎక్కువ మార్కెట్ లేదు. ఎక్కువ చెప్పి ఏం చేస్తావు? అన్ని పెద్ద సైజువే, భారీ పొట్టేళ్ళు ఉన్నాయి. ఏ రేటు చెప్తున్నా? ఏం రేటు? అన్నా, ఏం చెప్తున్నా?
20,000 చెప్పినాంనా?
ఆ?
20,000 చెప్పినాం జత.
జత 20యా? అన్ని పొట్టేళ్ళేనా?
అన్ని పొట్టేళ్ళే.
సో భారీ పెద్దవి ఉన్నాయి దీంట్లో ఎట్లా?
అన్ని పెద్దవే.
అన్నీ ఒకటే సైజేనా? 20,000 జత. ఎట్లా చెప్తే పెద్దయ్యా? జత ఏం రేట్ చెప్తివే?
వాళ్ళిద్దరు.
ఏం రేట్ చెప్తున్నా?
14.5 చెప్తాను సార్.
14.5 చెప్పినావా? 14.5. ఒట్టు మొత్తం 14.5. ఎంత అడిగిరే?
అడిగేవాళ్ళు లేరు సార్.
లేరు, ఈరోజు మార్కెట్ లేదు. రావాలి, అసలు చాలా డౌన్ ఉంది మార్కెట్ కూడా. ఏం రాలే, సరుకు కూడా రాలే. ఎంత చెప్పినారు జత?
16 చెప్పిన.
16,000 జత. ఏడ మన సైడ్ వేనా ఇవి పొట్టేలు? జాలపెండు. 16,000 జత. సరేనా జత? అన్నా, ఏం రేట్ చెప్ತೀరా?
11,500.
11,500. ఏవి పొట్టేళ్ళా?
పదాలు.
పదాలు కదా అన్నీ. పదాలు 11,500 నేతవి. జత? అన్నా, ఏ రేటు చెప్పినారు? 10,000. ఏ బొడుగులు అవా? పొట్టేళ్ళా? అన్ని పొట్టేళ్ళే. 10,000 జత. ఎట్లా చెప్పినా జత? ఏం రేటు?
26,000 చెప్పిన.
26,000. పెద్ద సైజు పొట్టేళ్ళు 26,000. ఎంత కడిగినా?
25 అడుగుతాను.
ఇంకేదో అడ్జస్ట్ చేసుకుని ఇవ్వకూడదా?
ఈ వాళ్ళు రాలే.
కరుసుకొని రావాలి కదా.
మార్కెట్ లేదన్నా, రాలే ఎవరు, రాలే ఎవరు, కొనేవాళ్ళు తక్కువ. ఏం రేటు చెప్తున్నా జత? 14.5. 14.5 చెప్పినావా? జత 14.5. అంత ఒక 7 నెలల పిల్లలు ఉన్నాయా?
ఏళ్ళు 10 నెలలు 10 నెలలు సంవత్సరం పిల్లలు ఉంటాయి.
10 నెలలు ఉంటాయి కదా? ఓ 15 కేజీలు పడుతుందా?
15.
कैसा बोली मैडम में जोड़ा?
हाँ, जोड़ा.
कैसा बोली है? हाँ, मेंढे? हाँ, पूरे पोटले?
लावरा पोटले बचे दो भी.
पोटले
पोटले भी ही मेंढी बचे लावरा लावरा.
मेंढी, हाँ, मेंढी कैसा बोली जोड़ा?
जोड़ा 16,000 से।
14,000 पूरे लिए तो सल्ला सकट लिए तो तो पोटले अलग लिए तो अलग होता है मेरे को.
हाँ, चलो सब लिए बोटे जरा बड़े बोटे रेट ज़्यादा होता है यार।
చిన్న సైజు గొర్రెలు కూడా ఉన్నాయి, పొట్టేళ్ళు కూడా ఉన్నాయి దీంట్లో. 14,000 జత. జత ఏం 15,000? జత 15.